హాయ్ అండి, welcome to Rosy divine tarot. So అందరు ఎలా ఉన్నారు? పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా థింక్ చేయండి. సో ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్కి మీ మీద ఉన్నది నిజమైన ప్రేమేనా లేదా నటిస్తున్నారా, ఎలాంటి ప్రేమ ఉంది మీ మీద, అండ్ మీరు మీ పర్సన్ని ఎలా ప్రేమిస్తున్నారు, ఎంత ప్రేమిస్తున్నారు, మీ పర్సన్ గురించి మీ ఒపీనియన్ ఏంటి, మీ పర్సన్కి మీ గురించి మీ పైన ఒపీనియన్ ఏంటో చూద్దాం. అండ్ కార్డ్స్ని షఫల్ చేసినప్పుడు మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. సో ఫస్ట్ అయితే మీ ఫీలింగ్స్ చూద్దామండి. మీ పర్సన్ గురించి మీరు ఏం ఫీల్ అవుతా ఉన్నారో ఈరోజు. సో యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఫీల్ అవుతా ఉన్నారు. సో ఈ రిలేషన్లో మీరు వదిలిపెట్టకుండా ఉండాలి. ఈ రిలేషన్లో మీరు మీ పర్సన్తో అలా ఉండాలి, ఇలా ఉండాలి అని చాలా ప్లాన్స్ వేసుకున్నారు. అండ్ కొంతమంది అయితే మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు కాబట్టి సో చాలా ప్లాన్స్ ఉన్నాయి, మ్యారేజ్ చేసుకొని మనం ఇలా ఉండాలి అని చాలా మీ పర్సన్తో మీరు ఆ ఎక్స్ట్రా మ్యారిటల్ అయినా లేదా లవర్స్ అయినా మ్యారీడ్ కపుల్ అయినా మీ పర్సన్తో మీకు చాలా బంధం ఉంది. అండ్ వాళ్ళతో మీరు చాలా ఊహించేసేసుకున్నారు, అలా ఉండాలి ఇలా ఉండాలి. అండ్ ఎలా అంటే మీ పర్సన్ని మీరు సెలెక్ట్ చేసుకున్నప్పుడు నేను లైఫ్ లాంగ్ నా పర్సన్తో ఉండాలి అనేది ఫిక్స్ అయిపోయారు మీరు, ఓకేనా. అందుకే మీరు ఏ పర్సన్ కూడా మిగతా ఎవరికైనా సరే మీకు ప్రపోజల్స్ వచ్చినా మీరు అవాయిడ్ చేస్తారు అండ్ వాళ్ళకి అంటే ఓకే చెప్పరనమాట. సో మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. సో ఈ రిలేషన్లో మీకు ఇంకా వర్క్ చేయాలని ఉంది. ఈ రిలే ఇప్పుడు సెపరేషన్లో ఉన్నా కూడా మళ్ళీ మీ పర్సన్ రావాలి మీ దగ్గరికి, మళ్ళీ మీరు మీ పర్సన్తో హ్యాపీగా ఉండాలి. సో పెంటికల్ మనీ కూడా మీ పర్సన్కి మీరు ఇచ్చారు లేదా మీరు తీసుకున్నారు. సో మనీ కూడా తీసుకున్నారు, ఇచ్చారు. కొంతమంది తీసుకున్నారు, కొంతమంది ఇచ్చారు. అండ్ వర్క్ దగ్గర కూడా సో ఒకే దగ్గర ఉండే అవకాశం ఉంది. సో అలా అయినా కావచ్చు, వేరుగా ఉన్నా ఓకే. ఈ రిలేషన్లో అయితే మీకు లైఫ్ టైం కావాలనుకుంటున్నారు. ఈ రిలేషన్ని మీరు కంటిన్యూ చేయాలి. ఈ సెపరేషన్ ఉన్నా సరే ఈ సెపరేషన్ క్లోజ్ అయ్యి మళ్ళీ మీరు మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి, మీరు హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. సో మీ పర్సన్ని మీకు మీకు మీ పర్సన్ని వదిలిపెట్టాలని లేదు, లైఫ్ లాంగ్ మీ పర్సన్తో జర్నీ చేయాలని ఉంది. సో నైట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చి మీ పర్సన్ మీద ఇప్పుడు మీకు కొంచెం కోపం అయితే ఉందండి. సో సడన్గా కొంచెం కోపం అనేది మీకు ఈ సపరేషన్ ముందు వచ్చి కొంత కోపం వల్ల ఇది సపరేషన్ అనేది వచ్చింది. సో ఇప్పుడు కూడా మీ పర్సన్ చేసిన కొన్ని విషయాలకి, కొన్ని పనులకి ఏమైతే మీ పర్సన్ చేశారో, ఈ సపరేషన్ కారణం అయ్యారో వాటి వల్ల మీ పర్సన్ మీద మీకు కోపం ఉంది.
బట్ యాక్షన్ అయితే తీసుకోవాలనుకుంటున్నారు మీ పర్సన్. ఇప్పుడు మీరే మీరైనా సరే కొంతమంది మీ పర్సన్ మౌనంగా ఉన్నారు, వాళ్ళు ఏ యాక్షన్ లేదు. సో మీరైనా సరే యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు ఈ రిలేషన్లో. అండ్ ఫాస్ట్గా మీ పర్సన్ అయినా రావాలి, లేదా మీరైనా ఏదో ఒకటి తేల్చుకోవాలి, లేదా నేనైనా ఏదో ఒకటి చెయ్యాలని మీరు అనుకుంటున్నారు. మీరైనా యాక్షన్ తీసుకోవాలి ఫాస్ట్గా, లేకపోతే మీ పర్సన్ అయినా ఫాస్ట్గా వస్తే బాగుండు అనేది చాలా ఫాస్ట్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో కోపం కూడా మీ పర్సన్ మీద మీకు ఉంది. సో ఒక మూమెంట్ అనేది రాబోతుంది, మీరు అవ్వాలనుకుంటున్నారు. సో మీరైనా అప్రోచ్ అవ్వాలి, లేదా వాళ్ళైనా అప్రోచ్ అవ్వాలి. సో అలాంటిది చూస్తున్నారనమాట. మీ పర్సన్ తో మీకు కాంటాక్ట్ అవ్వాలి ఏదో ఒక రకంగా అనేది ఆలోచిస్తున్నారు. ఏదో ఒక రకంగా అప్రోచ్ అవ్వాలి వాళ్ళతో అనేది ఆలోచిస్తున్నారు. సో మళ్ళీ న్యూ బిగినింగ్ అవ్వాలి. అండ్ మీ రిలేషన్లో కావచ్చు, లేకపోతే కెరీర్ పరంగా కావచ్చు, స్టడీ పరంగా కావచ్చు, దేని పరంగా అయినా ఏదన్నా ఒక స్టార్టింగ్ అనేది మీరు చేయాలనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ మీకు చాలా కాలం నుంచి తెలిసిన వ్యక్తి. కొంతమందికి చైల్డ్హుడ్, కొంతమందికి నార్మల్గా కొన్ని ఇయర్స్ అట్లా, కొన్ని మంత్స్, కొన్ని ఇయర్స్. సో ఈ పర్సన్ మీకు చాలా కాలం నుంచి తెలిసిన వ్యక్తే. సో ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం. ఈ పర్సన్తో చాలా జ్ఞాపకాలు అయితే మీకు ఉన్నాయి. సో అవైతే మీరు మర్చిపోలేరు. సో మీ ఈ పర్సన్కి మీరు గిఫ్ట్ ఇచ్చారు, కొన్నిసార్లు ఈ పర్సన్ మీకు గిఫ్ట్ ఇచ్చారు. సో ఎక్స్చేంజ్ చేసుకున్నారు, కొంతమంది వాళ్ళు ఇచ్చారు, కొంతమంది మీరు ఇచ్చారు. గిఫ్ట్లు కూడా ఇచ్చుకున్నారు మీరు ఈ లవ్లో, ఈ రిలేషన్లో, మీ పర్సన్కి మీరు, మీ పర్సన్ మీకు. ఓకేనా? అండ్ ఈ పర్సన్ అంటే మీకు మీతో మీకు ఇప్పుడు రీయూనియన్ అవ్వాలని ఉంది. ఈ పర్సన్తో మీరు గడిపిన క్షణాలు ఏవైతే ఉన్నాయో హ్యాపీ మూమెంట్స్ అన్ని గుర్తు చేసుకుంటున్నారు. మీరు కలిసి మాట్లాడుకుంది కానీ, ఎక్కడికైనా వెళ్ళింది కానీ, సో గుర్తు చేసుకుంటూ ఉన్నారు. సో ఈ పర్సన్తో చాలా మెమరీస్ ఉన్నాయి కాబట్టి మీకు మర్చిపోవడం అంత తేలిక కాదండి. ఇంకా గుర్తు చేసుకుంటున్నారనమాట. ఎందుకంటే గిఫ్ట్స్ ఉన్నాయి, ఆ పర్సన్ మీకు గుర్తొస్తారు, చాలా మెమరీస్ ఉన్నాయి, ఎప్పటి నుంచో తెలుసు. సో అందుకని ఈ పర్సన్ మీద మీకు చాలా ప్రేమ ఉంది, మెమరీస్ ఉన్నాయి. ఇంకా గుర్తు చేసుకుంటూ ఆ పర్సన్ ఏమి చూసినా మీకు ఆ పర్సనే గుర్తొస్తూ ఉండుండొచ్చు. మేబీ మీరు వెళ్ళిన ప్లేసెస్ కానీ, మీ ఇంట్లో ప్లేసెస్ కానీ. సో అంటే ఇప్పుడు మనం ఇన్స్టా ఇప్పుడు ట్రెండింగ్ అయింది కాబట్టి ఏమైనా రీల్స్ చూస్తున్నా కానీ మీ పర్సన్ మీకు గుర్తొస్తూ ఉంటారు, అంటే రిలేటబుల్గా ఉంటాయి కాబట్టి. ఓకేనా? సో చాలా భారంగా ఉంది మీకు ప్రతి day, every hour, every second, every minute, every day.
మీకు చాలా భారంగా గడుస్తుంది పర్సన్ లేకపోవడంతో. చాలా అంటే చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. మీ చుట్టుపక్కల మీకు ఏదన్నా సరే బర్డెన్గా ఉండొచ్చు సమస్యలు, అవి హోమ్ అంటే ఇంట్లో ఉన్న సమస్యలు కావచ్చు, మీకు పర్సనల్గా ఉన్న సమస్యలు, అంటే కొంతమందికి ఈ రిలేషనే ప్రాబ్లం, ఈ రిలేషన్లోనే సమస్యలు. సో ఇలా అది చాలా బర్డెన్ అయిపోయింది మీకు. మీకు ఎలా చేయాలో, ఎలా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలో మీకు అర్థం కాక చాలా బాధగా గడుస్తున్న రోజులంతా కూడా చాలా బాధతో మీరు ఆ డేని అనేది స్టార్ట్ చేస్తున్నారు, ఎండ్ చేస్తున్నారు. అంటే ప్రతి రోజును కూడా చాలా బాధగా, సో ఈ రోజన్నా నా పర్సన్ వస్తారేమో, ఈ రోజున మాకు కాంటాక్ట్కి వస్తారేమో, ఈ రోజన్నా కలుస్తామేమో, రేపైనా కలుస్తామేమో, అలా మీరు అనుకుంటూ ఉన్నారనమాట. ప్రతి రోజును కూడా ఒక మంచి జరిగిద్దేమోనని ఆలోచించుకుంటూ, అంటే బాధపడుతూ బాగా బర్డెన్గా రోజున అనేది చాలా భారంగా గడుపుతున్నారు చెప్పాలంటే, చాలా భారంగా. సో మీరు ఇంట్లో మీరే కొద్దిగా మీరే మ్యారీడ్ కపుల్ అయినా, సో ఎవరైనా మ్యారేజ్ అయిన వాళ్ళు ఉంటే, సో మీరే మగవారైనా సరే ఆడవారైనా మీరే ఇంట్లో కొంచెం లీడర్ ఉండే లీడర్షిప్ లాంటి క్వాలిటీ మీదే మీదే పై చేయనట్టు ఉంటుంది. సో మీరైతే ఏది కూడా మనసులో ఏవి బయట పెట్టట్లేదు. మీకు చాలా ప్రేమ ఉంటుంది, మీకు చాలా ఎమోషన్స్ ఉన్నాయి, మీ పర్సన్ అంటే చాలా ఇష్టం, చాలా ప్రేమ. బట్ మీరు ఏది కూడా చూపించలేకపోతున్నారు. సో ఏది చూపించాలన్నా మీకు ఇప్పుడు చూపించాలనిపించట్లేదు. సో చాలా ప్రేమ ఉంది. సో మీ ఇప్పుడు అయితే ఇవన్నీ మీరు లోపల పెట్టేసేసుకున్నారు. మీ ప్రేమ ఎంతైతే ఉందో అది చూపించకుండా, అంటే మీరు బాధపడుతున్నది, మీరు ఏడుస్తున్నారు, మీరు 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 మీ పర్సన్ని కావాలనుకుంటున్నారు, బట్ మీరైతే చూపించాలనుకోవట్లేదు. సో ఒక ఏదన్నా చేసి, ఒక రిస్క్ లాంటిది చేసి, ఏదో ఒకటి ఆ పర్సన్ని ఏవైతే ఆటంకాలు ఉన్నాయో అవన్నీ దాటుకొని కొంచెం రిస్క్ చేసైనా సరే ఈ ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలి. ఈ రిలేషన్లో ఏదైనా ఆప్టికల్స్ ఉంటే, ఏమైనా ఇబ్బందులు ఉంటే మిమ్మల్ని కలవటానికి, మీరు మీ పర్సన్ని కలవటానికి ఎవరైనా మధ్యలో ఇబ్బంది పెడుతూ ఉంటే అవన్నీ కూడా తట్టుకొని మీరు మీ పర్సన్ని చేరాలనుకుంటున్నారు, మీరు మీ పర్సన్తో కలవాలనుకుంటున్నారు. సో అవన్నీ కూడా లెక్క చేయకుండా మీరు మీ పర్సన్తో మళ్ళీ మూవ్ మూవ్ అవ్వాలనుకుంటున్నారు. సో మళ్ళీ మీ పర్సన్తో కలిసి మళ్ళీ కాంటాక్ట్ అయ్యి మళ్ళీ మీ రిలేషన్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. రిస్క్ తీసుకొనైనా సరే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవి కూడా అధిగమించి మీ పర్సన్ని మీ పర్సన్తో ఉండాలనుకుంటున్నారు. సో ఈ మీ పర్సన్ మీద మీకున్న ప్రేమ చేంజ్ అవ్వనిది. బట్ మీరు ఏదైనా యాక్షన్ తీసుకోవాలంటే మీరు కూడా చాలా స్లోగా, ఇప్పుడు వద్దులే ఇప్పుడు వద్దులే తనే వస్తారు అన్నట్టు మీరు చాలా స్లోగా ఉన్నారు. ఫాస్ట్గా తీసుకోవాలని మీరు అనుకోవట్లేదు, మీరు స్లోగానే ఉన్నారు. ఇప్పుడైతే యాక్షన్ తీ కొంతమంది అనుకుంటున్నారు కానీ తీసుకోలేకపోతున్నారు.
సో మీ పర్సన్ అంటే మీకు లైఫ్ టైం ఉండాలి అనేది మీరు మీ కోరిక. మీ పర్సన్ మీద ఉన్న మీకు ప్రేమ ఎంత సపరేషన్ వచ్చినా, ఎంత కోపం వచ్చినా మీ పర్సన్ మీద మీకు మారదన్నమాట. ప్రేమ ఎప్పుడు ఒకేలాగా ఉంటుంది. ఇప్పుడు వన్ మంత్ ఉన్నా, టూ మంత్స్ ఉన్నా, ఫైవ్ మంత్స్ ఉన్నా, ఎన్ని వీక్స్ ఉన్నా మీ పర్సన్కి దూరం ఉంటారు కదా. సో ఆ డేస్ అయినా మంత్స్ అయినా మీ పర్సన్ని మీరు మర్చిపోలేరు. అంతే ప్రేమ మీ పర్సన్పై మీకు ఉంటుంది, అంతే ప్రేమ మీ పర్సన్ మీద మీకు ఉంటుంది, తగ్గదు. సో లైఫ్ టైం మీరు కావాలనుకుంటారు మీ పర్సన్ని. సో కప్స్ వచ్చినాయి. మీ పర్సన్ అంటే మీకు చాలా కేరింగ్, ఇష్టం. సో చాలా ఇష్టమైన పర్సన్ని కూడా కొన్ని కారణాల వల్ల మీరు వదులుకొని వెళ్ళాల్సి వచ్చింది. సో దానికి మీరు చాలా బాధపడుతున్నారు, చాలా అంటే చాలా బాధపడుతూ ఈ ఈ సెపరేషన్ని మీరు ఫేస్ చేస్తున్నారు. చాలా అంటే ఈ సెపరేషన్ని మీ పర్సనే ఈ సెపరేషన్ వచ్చేలా చేసి ఉండొచ్చు. సో మీ పర్సన్ సో మీరైతే మీ పర్సన్ నుంచి వెళ్ళినందుకు, ఇప్పుడు ఈ సపరేషన్లో ఉన్నందుకు కూడా చాలా బాధపడుతున్నారు. మీరు ఈ సపరేషన్ని బ్రేక్ చేసుకున్నందుకు, మీ పర్సన్కి దూరంగా ఉంటున్నందుకు, వదిలి వెళ్ళాల్సి వచ్చినందుకు, అంటే ఏదైనా ఇంకా మనం మాట్లాడుకోవద్దు ఇలాంటి మాట్లాడుకుంటారు కదా సెపరేషన్ వచ్చే ముందు. సో ఏదైనా ఆ సెపరేషన్ ఏదైతే ఉందో ఇలా వచ్చిద్దని అప్పటి నుంచే మీరు చాలా ఫీల్ అయ్యారు. సో మీకు ఈ సెపరేషన్లో మీకు చాలా బాధ కలిగింది మీ పర్సన్ నుంచి మీకు దూరం అయినప్పుడు. సో చాలా బాధపడ్డారు. సో ఇప్పుడు మీరు కెరీర్ పరంగా కొంతమంది ఫోకస్ చేస్తున్నారు, స్టడీ పరంగా కానీ, ఏదైనా జాబ్ చూసుకోవడం కానీ, ట్రై ట్రైనింగ్ అవ్వడం కానీ, సో అలాంటివి చూసుకుంటున్నారు అనమాట కొంతమంది. సో రిలేషన్ గురించి కూడా ఆలోచిస్తున్నారు, ఎలా ఉండాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి, ఏంటి అని మీరు ఆలోచిస్తున్నారు మీ రిలేషన్ గురించి కూడా. సో మీరైతే ఫైనల్గా మీ పర్సన్ రిలేషన్లోనే మీకు ఉండాలని ఉంది. సో రీయూనియన్ కోసమే మీరు చూస్తున్నారు, ఓకేనా? సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, ఏం థింక్ చేస్తూ ఉన్నారు? సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. సో మీ పర్సన్ ఏంటంటే మీ రిలేషన్లో మీ పర్సన్ ఏది చెప్తే అది మీరు వినాలి. మీరు చెప్పింది మీ పర్సన్ వినరు, మీ పర్సన్ చెప్పిందే మీరు వినాలి. ఒకవేళ మీరు కపుల్ అయితే మీ హస్బెండ్దే ఇక్కడ ఫైనల్ అప్పర్ హ్యాండ్, వాళ్ళదే పై చేయి అన్నట్టు. సో రిలేషన్ అయినా సరే అది మీ పర్సనే పై చేయి. సో వాళ్ళు చెప్పిందే మీరు వినాలి. సో వాళ్ళకైతే కొంచెం ఇగో ఉంది, యాటిట్యూడ్ ఉంది. సో యాటిట్యూడ్ చూపిస్తారు మీకు, ఇగో చూపిస్తారు.
బట్ వాళ్ళకి ఎమోషన్స్ ఉంటాయి, వాళ్ళకి ఎమోషన్స్ ఉన్నాయి, ప్రేమ ఉంది. సో బాధ్యతలు ఉంటాయి. మగ వ్యక్తి కాబట్టి స్టడీ పరంగా, జాబ్ పరంగా వాళ్ళకి చాలా బాధ్యతలు ఉంటాయి. సో చాలా బాధ్యతలు ఉన్నాయి వాళ్ళకి కూడా, ఓకేనా? బట్ వాళ్ళు మనసులోవి ఏవి కూడా వాళ్ళు బయట పెట్టట్లేదు, వాళ్ళు బయటికి చెప్పుకోరు. అదొకటి వచ్చేసి, ఇంకోటి మీరు మీ పర్సన్ మీద ఉన్న ప్రేమని మీరు బయట పెట్టినంత ఈజీగా, అంత ఫాస్ట్గా మీ పర్సన్ అంత బయట పెట్టలేరు అనమాట. అంటే నువ్వంటే ఇష్టం, ప్రేమ, నువ్వు లేకపోతే ఉండలేను, ఇలాంటి మాటలు మీరు చెప్తారు. బట్ మీ పర్సన్ వచ్చేసరికి చెప్పలేరు అంత. అంటే వాళ్ళ ప్రేమ అంతా మనసులోనే ఉంటుంది అనమాట. వాళ్ళు బయటికి చెప్పలేరు. అంటే వాళ్ళు బయటికి చెప్పుకునే వాళ్ళు కాదనమాట. ఇంట్రోవర్ట్స్ అనుకుంటాం కదా. సో ఇంట్రోవర్ట్గా కానీ లేకపోతే వాళ్ళకున్న పొజిషన్ బట్టి వాళ్ళు ఒక హయ్యర్ పొజిషన్లో ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది. సో వాళ్ళు ఏంటంటే బయటికి చెప్పుకోవడం వాళ్ళు ఇష్టపడరు చెప్పుకోవాలని. ఇంట్రోవర్ట్స్ అనే కాదు, బయటికి చెప్పుకోవడానికి ఇష్టపడరు అనమాట. వాళ్ళ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి లోపలే పెట్టుకుంటారు. మీరే వాటిని కనుక్కోవాలో ఇష్టం ఉంది వాళ్ళు వాళ్ళు చేసే ప్రవర్తన వల్ల. సో వా మీకు ఎలా బర్డెన్గా ఉందో వాళ్ళకి అలానే బర్డెన్గా ఉంది. సో వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ కానీ లేకపోతే వాళ్ళ ఫైనాన్షియల్గా కానీ, సో బయట ఉండే వ్యక్తులు కాబట్టి, అంటే వర్క్ పరంగా వర్క్, జాబు ఇలాంటి సిచ్యువేషన్లో ఉంటారు కాబట్టి సో వాళ్ళు చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. వాళ్ళ సిచ్యువేషన్ వల్ల వాళ్ళు బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. ఈ రిలేషన్ కానీ వేరే ఇతర సమస్యల వల్ల కానీ చాలా బర్డెన్గా ఉంది ఇప్పుడు వాళ్ళకి. చాలా బర్డెన్గా, బాధగా ఫీల్ అవుతూ వాళ్ళు కూడా రోజుని అలాగే చూస్తున్నారు, బాధతో గడుపుతున్నారు. అండ్ వాళ్ళకి ఆప్షన్స్ చాలా ఉన్నాయి. అంటే ఆప్షన్స్ అంటే వేరే ఆప్షన్స్ అనే కాదు, కొంతమందికి ఎవరి మీదైనా అట్రాక్ట్ అయ్యే స్వభావం అనమాట. అంటే ఎవరైనా నచ్చేస్తుంటారు వాళ్ళకి, ఊరికినే అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు. ఎవరైనా బాగున్నా ఎదుటి వాళ్ళతో ఎక్కువ ఫ్రెండ్షిప్, వేరే వాళ్ళతో కూడా ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటా ఉంటారు. అలాంటి క్యాండిడేట్ అనమాట. కొంత ఎక్కువ మందితో మాట్లాడే స్వభావం కొంతమందికి ఉంది, అందరికి అనట్లేదు. కొంతమందికి వేరే వాళ్ళతో ఇంకా ఎక్కువ మందితో మాట్లాడే ఇంట్రెస్ట్, ఫ్లర్ట్ చేస్తారు కదా, సో ఆ టైపు అలా ఇంట్రెస్ట్, వేరే వాళ్ళ మీద ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ కానీ లేదా డబ్బు ఇలాంటి వాటి మీద వ్యామోహం ఎక్కువ. సో డబ్బు అంటే చాలా ఇష్టం, అలా అలాంటి వాటి మీద వ్యామోహం ఎక్కువ అనమాట వీళ్ళకి. సో అవంటే ఎక్కువ ఇష్టం వీళ్ళకి. సో వాటికి అట్రాక్ట్ అయిపోతారు వీళ్ళు. సో మీకు ఆప్షన్స్ ఉన్నాయని కూడా కొంతమంది ఫీల్ అవ్వచ్చు. మీ పర్సన్స్ మీకు ఏమైనా ఆప్షన్స్ ఉన్నాయేమోనని వాళ్ళు డౌట్ పడచ్చు. వాళ్ళకి కూడా కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి, బట్ వాళ్ళు చూస్ చేసుకున్నారు మిమ్మల్ని. సో వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు వాళ్ళ కెరీర్ గురించి కానీ మీ రిలేషన్ గురించి కానీ వాళ్ళు ఏదో ఒకటి చేయాలని చెప్పి ప్లాన్ అయితే చేస్తున్నారు.
సో ఆలోచిస్తున్నారండి ఎలా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఏదన్నా మాట్లాడడానికి ఒక స్టెప్ ఎలా వేయాలి అని. మీరు మిమ్మల్ని వాళ్ళు సోల్మేట్ అనుకుంటున్నారు, మిమ్మల్ని కూడా వాళ్ళు చాలా సోల్మేట్ లాగా ఫీల్ అవుతున్నారు. అంటే ఎన్ని ఆప్షన్స్ ఉన్నా, ఎంతమంది ఉన్నా, సో థర్డ్ పార్టీ ఉన్నా, what ever ఏదున్నా సరే మీది చాలా క్లోజ్ బాండింగ్ అనమాట. అంటే ఎన్ని అనుకున్నా ఎన్ని చేసినా మళ్ళీ మీ పర్సన్కి మీరు గుర్తొస్తారు, మీకు మీ పర్సన్ గుర్తొస్తారు. ఎక్కువ ఇంపార్టెన్స్ వాళ్ళ లైఫ్లో బాగా ఇష్టపడే వ్యక్తి, బాగా కనెక్ట్ అయింది మీకే, అంటే మీరు వాళ్ళకి కనెక్ట్ అయ్యారు. సో వాళ్ళు ఏంటంటే మీకు బాగా కనెక్ట్ అయిపోయారు. సో అందుకే ఈ సెపరేషన్లో కూడా మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. మీది బాగా క్లోజ్ బాండ్, మీకు బాగా కనెక్ట్ అయిపోయారు వాళ్ళు. సో వాళ్ళకి కొంచెం మీ మీద కోపం ఉండుండొచ్చు. సో వాళ్ళకు కూడా యాక్షన్ తీసుకోవాలని ఉంది, ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలని ఉంది వాళ్ళకు కూడా. సో ఈ మళ్ళీ రీయూనియన్ చేసి మీతో ఉండాలని ఉంది. సో యాక్చువల్గా నైట్ ఆఫ్ స్వర్డ్స్ చాలా మంచి కార్డే. సో మీతో రా మీతో కలవాలని అనుకుంటున్నారు, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు ఫాస్ట్గా. మరి తీసుకుంటారో లేదో తెలీదు, బట్ వాళ్ళకైతే తీసుకోవాలనే ఉంది, మనసులో ఏవి బయట పెట్టట్లేదు, బట్ మీతో యాక్షన్ అనేది తీసుకోవాలనే ఉంది. చాలా అంటే ఏదో ఒక రకంగా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారండి వీళ్ళు. అంటే సెపరేషన్ ముందు కొన్ని మాటలు అనుకొని ఉంటారు కదా, సో వాటి వల్ల మీరు వస్తే ఏమంటారో అని కొంచెం ఆలోచిస్తూ సో ఏదన్నా సరే ఒక ఒక అడుగు ముందుకు వెయ్యాలనుకుంటున్నారు వాళ్ళు, వేస్తారు కూడా. వీళ్ళు చాలా డేర్ పర్సన్, యాక్చువల్లీ డేర్గా ఉండే పర్సన్ అనమాట. అన్నిట్లో మరీ భయపడే పర్సన్ కాదు, కొంచెం డేర్గానే ఉంటారు వీళ్ళు. డిసిషన్స్ కూడా డేర్గానే తీసుకుంటారు, డేర్గా గుండె ధైర్యం ఉన్న పర్సన్ అనమాట వీళ్ళు, చాలా డేర్గా ఉండే పర్సన్. సో ఏదో ఒక రకంగా వచ్చి మిమ్మల్ని హ్యాండిల్ చేయాలి, మళ్ళీ ఏదో రకంగా మీ కోపాన్ని తగ్గించాలి, ఒక అడుగు ధైర్యంగా వేయాలి, ఒక ప్రేమగా అయినా సరే ఏదో ఒక రకంగా మళ్ళీ మిమ్మల్ని వాళ్ళు నార్మల్గా తీసుకురావాలి. ఇప్పుడు మీ మీకు వాళ్ళ మీద కోపం ఉంటే ఆ కోపాన్ని తీసివేసి మిమ్మల్ని నార్మల్ సిచ్యువేషన్కి మిమ్మల్ని తేవాలి, నార్మల్గా మీరు మళ్ళీ వాళ్ళతో ఉండేలా చెయ్యాలి. ఏదో రకంగా మిమ్మల్ని బుజ్జగించాలి, అండ్ ఏదో రకంగా మిమ్మల్ని నార్మల్కి తీసుకొని రావాలని ఆలోచిస్తున్నారు. అంటే రిలేషన్ ఎప్పట్లాగా ఉండేటట్టు తీసుకురావాలనేది ఆలోచిస్తున్నారు వాళ్ళు, చేయాలని వాళ్ళ థింకింగ్ అది. So equal give and take ఇవ్వాలనుకుంటున్నారు. మనీ పరంగా అయితే మీరు ఇస్తూ వాళ్ళు తీసుకోవడం అనేది, రిలేషన్ పరంగా కూడా మీకు బ్యాలెన్స్ తీసుకురావాలి, రిలేషన్లో బ్యాలెన్స్ ఉండాలి. టైము వాళ్ళు ఇవ్వాలి, నేను కూడా టైం ఇవ్వాలి, నేను కూడా కేర్ ఇవ్వాలి. సో దేనివల్ల అయితే ఈ సెపరేషన్ వస్తుంది, కొంతమందికి టైం ఇవ్వకపోవడం వల్ల, కొంతమంది కరెక్ట్గా ఉండకపోవడం వల్ల, రిలేషన్లో సరిగా రాకపోవడం వల్ల, మాట్లాడకపోవడం వల్ల, వీటి వల్ల డిఫరెన్స్ వస్తాయి. ఆ డిఫరెన్సెస్ అన్నీ పోవాలి. సో ఆ డిఫరెన్సెస్ ఇంక ఉండకూడదు. మనీ పరంగా ఉంటే మనీ కూడా ఈసారి కరెక్ట్గా ఇవ్వాలి, కేరు ప్రేమ అయితే కేర్ ప్రేమ ఇవ్వాలి. సో బ్యాలెన్స్ చేసుకోవాలి. నేను కూడా కరెక్ట్గా ఈ రిలేషన్లో నేను కరెక్ట్ లేకపోవడం వల్లే ఈ సపరేషన్ వచ్చింది, సో నేను కరెక్ట్గా ఉండాలి ఇక మీదైనా అనేది బ్యాలెన్స్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారు.
సో ఈ పర్సన్కి కూడా మీరు ఎప్పటి నుంచో తెలిసిన వ్యక్తి. సో వాళ్ళకి కూడా చాలా మెమొరీస్ ఉన్నాయి మీతో. సో మీతో రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు వాళ్ళు. సో మీరంటే వాళ్ళకి చాలా ఇష్టం. మీ మీరు మీకైతే వాళ్ళ గురించి ఎంతైతే ప్రేమ ఉందో, ఎంతైతే మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారో వాళ్ళు కూడా మీ గురించి అంతే ఆలోచిస్తున్నారండి. అండ్ వాళ్ళు ఇప్పుడు డైలమాలో ఉన్నారు. వాళ్ళకి కొన్ని బాధ్యతలు ఉండుంటాయి వర్క్ పరంగా, బిజినెస్ పరంగా. సో దాని గురించి జాబ్ పరంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. వాళ్ళకి కొన్ని బాధ్యతలు ఉన్నాయి, వాళ్ళు ఇప్పుడు డైలమాలో ఉన్నారు. అండ్ ఈ రిలేషన్ పరంగా కూడా ఏ చేయాలో వాళ్ళకి అర్థం కావట్లేదు, ఏ డిసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు, ఎలా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి ఎలా అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. కొంచెం ఏమో వెళ్తే ఏమన్నా ఇబ్బందులు వస్తాయేమోనని ఆలోచిస్తున్నారు, ఒకసారేమో లేదు నాకు ఈ రిలేషన్ కావాలని ఆలోచిస్తున్నారు. సో రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటారు, చేసుకొని ఒక మంచి డిసిషన్ అయితే వీళ్ళు తీసుకుంటారు. సో ఆలోచిస్తున్నారు, ఇప్పుడైతే ఒక మంచి డిసిషన్ అనేది ఖచ్చితంగా తీసుకుంటారు. కమ్యూనికేషన్ ఇవ్వాలనుకుంటున్నారు. అంటే వీళ్ళు చాలా ఫేమస్ అయిన, అంటే అందరికీ తెలిసిన వ్యక్తి అనమాట. అంటే కొంచెం బాగా ఫేమస్ ఉన్న పర్సన్, వీళ్ళకి ఫేము నేము ఉంటాయి. సో మంచి ఒక మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి. అందరు అంటే అది మంచి పొజిషన్ ఉన్న వ్యక్తి, లేదా వీళ్ళు చాలామంది వీళ్ళకి అట్రాక్ట్ అవుతారు, బాగా అందంగా ఉండే పర్సన్ వీళ్ళు. సో వీళ్ళకి చాలామంది అట్రాక్ట్ అవుతారనమాట. సో ఎమోషనల్ బాండింగ్ ఉంది మీ ఇద్దరి మధ్య. సో మీ పర్సన్ అంటే మీకు కూడా చాలా ఇష్టం. అండ్ మీ పర్సన్ మిమ్మల్ని కూడా ఒక స్పెషల్గా ట్రీట్ చేస్తున్నారు. ఇప్పుడు మీకు ఏం తక్కువ, మీకు అన్నీ ఉన్నాయి కదా అనేది వాళ్ళు ఆలోచిస్తున్నారు. అంటే మీకు చదువు పరంగా అండ్ మనీ పరంగా, అందం పరంగా మీకు ఏది తక్కువ కాదు, మీకు అన్నీ ఉన్నాయి అనేది మీ గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు చాలా సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు, ఇంతకు ముందులాగా చేసి చేయట్లేదు అని మీ గురించి ఆలోచిస్తున్నారు. సో ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారండి, ఎలా బ్యాలెన్స్ చేయాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేది ఆలోచిస్తున్నారు. సో ఫైనల్గా వాళ్ళు కూడా మీ గురించి గాడ్ని కోరుకోవడం, లేదా టారో రీడర్స్ని అడగడం, లేదా ఇంకేదైనా. సో వాళ్ళు కూడా మీ గురించి అడిగే ప్రయత్నం అనేది చేస్తున్నారు కొంతమంది. ఓకే అండి, మేషరాశి నుంచి మీనరాశి వరకు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. సో మేషరాశి పర్సన్ మీ మీద మనీ మీద ఫోకస్గా ఉన్నారు మీ పర్సన్. వృషభ రాశి పర్సన్ డైలమాలో ఉన్నారు, ఏం డిసిషన్ తీసుకోవాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. మిథున రాశి పర్సన్ సో మీతో స్టేబుల్గా ఉంది మీ మీద ఉన్న ఇష్టం అనేది. సో కర్కాటక రాశి పర్సన్ సో న్యూ సైకిల్ ఉంది మీకు, మళ్ళా ఇది రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు. సింహరాశి పర్సన్ సో మీ గురించి ఆలోచిస్తున్నారు.
కన్యారాశి పర్సన్ రిజల్ట్ కోసం చూస్తున్నారు, మళ్ళా మీకు రీయూనియన్ అవ్వాలి. సో దాని గురించి ఏదో ఒకటి ఈ సపరేషన్కి ఒక ఎండ్ అనేది అవ్వాలనేది ఆలోచిస్తున్నారండి. సో తులారాశి పర్సన్ ఫ్యామిలీ గురించి అండ్ మనీ గురించి సో థింకింగ్లో ఉన్నారు. వృశ్చిక రాశి పర్సన్ స్టక్ పొజిషన్లో ఉన్నారు. ధనుసు రాశి పర్సన్ సో మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ మీద ప్రేమ ఉంది. అండ్ మకర రాశి పర్సన్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ధనుసు రాశి సారీ కుంభరాశి పర్సన్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు మీతో. మీనరాశి పర్సన్ సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా డల్గా బాధగా అయితే కనిపిస్తున్నారు. ఓకే అండి, ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది, మెసేజ్ చేయండి. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you very much అండి. Thank you so much.